B R S working president K T R ఏం చేసినా వార్తల్లో ఉంటారు. ఆయనకున్న క్రేజ్ అలాంటిది మరి. తెలంగాణలో మాత్రమే కాదు, ఏపీలో కూడా ktr సంబంధించిన వార్తలకు మంచి ప్రాధాన్యత దక్కుతూ ఉంటుంది. జిమ్లో వర్కౌట్ చేస్తుండగా గాయపడ్డానని సోమవారం సాయంత్రం ktr స్వయంగా ట్వీట్ చేశారు. వర్కౌట్ చేస్తుండగా వెన్నుపూసలో స్వల్పంగా గాయమైందని తెలిపారు. డాక్టర్లు కొంతకాలం విశ్రాంతి తీసుకోవాలని సూచించారని, త్వరలోనే కోలుకుని ప్రజల ముందుకు వస్తానని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ వార్త చూసిన ktr అభిమానులు, బీఆర్ఎస్ క్యాడర్ మొత్తం ఆయన త్వరగా కోలుకోవాలని గెట్ వెల్ సూన్ ktr అంటూ సోషల్ మీడియాలో ట్రెండ్ చేశారు. ఆయన త్వరగా కోలుకుని యథావిధిగా ప్రజాసేవలో నిమగ్నం కావాలని బీఆర్ఎస్ నేత హరీష్ రావు ఆకాంక్షించారు. కాగా కేంద్ర మంత్రి బండి సంజయ్, ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఏపీ మంత్రి నారా లోకేష్ ktr సాధ్యమైనంత తొందరలో ప్రజల మధ్యకు రావాలని ఆకాంక్షిస్తూ పోస్టులు పెట్టారు. వీరితో పాటు ఏపీ నుంచి వందల మంది ktr అభిమానులు పోస్ట్స్ పెట్టడం ఆశ్చర్యపరిచే విషయం. ఆంధ్రాలో కూడా ktr ఇంత ఫాలోయింగ్ ఉందా అని ఈ పోస్ట్ చూశాక అనిపించక మానదు. అందరికంటే ఎక్కువ రీచ్ వచ్చిన పోస్ట్, అందరినీ ఆకర్షించిన పోస్ట్ మాత్రం ys jagan చేసిన ట్వీట్. బ్రదర్ ktr, మీరు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నా అంటూ ఎక్స్లో ట్వీట్ చేశారు ys jagan. దీనిని వేల మంది రీపోస్ట్, అంతే మంది కోట్ చేసి ఆ ట్వీట్ని వైరల్ చేశారు. కాగా జగన్ ట్వీట్కు ktr స్పందించారు. Thank you అన్నా అంటూ ktr జగన్కి రిప్లై ఇచ్చారు.